ఓ మీటి,
చెప్పండి అత్తయ్య, ఏమైంది?
ఏంటి మా మీ ఇంట్లో వాళ్ళు మా ఇంటి పెరటి వాళ్ళు చచ్చిపోయారు, గుడ్లు పెట్టాలని చెప్పే కదా, ఇప్పుడు దాకా అత్త లేదు పతా లేదు. ఏమనుకుంటున్నారు అసలు?
మేము క్రిస్టియన్స్ అత్తయ్య, మేము అలాంటివి ఏం చెయ్యము, మీకు తెలుసు కదా.
మేము మేము క్రిస్టియన్స్ కదా, ఇవన్నీ ఆచారాలు కాదు, పాతకాలం నుంచి వస్తున్నవి, పెద్దలు చెప్పారు. ఇప్పుడేదో క్రొత్త వచ్చి నేను పాతి వదిలేస్తామా?
ఏమో అత్తయ్య, అట్లాంటి వాటికి మా ఇళ్ళల్లో వాళ్ళు ఒప్పుకోరు. నాకు మీ అబ్బాయికి కూడా ఇష్టం లేదు.
ఏంటో అసలు ఈ కాలం వాళ్ళకి అస్సలు చెప్పలేం.
సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను.
మీటి,
ఏంటత్తయ్య, ఎక్కడికి బయలుదేరారు?
సముద్ర స్నానానికి రావా? నిద్ర చేయాలి కదా.
నిద్రపోవటానికి సముద్రం దాకా వెళ్ళాలా? ఎందుకు, మన ఇంట్లోనే పడుకోవచ్చు కదా.
సముద్ర స్నానం చేయకపోతే కీడు, మా వాళ్ళు చచ్చిపోయారు కదా.
కీడేంటత్తయ్య కీడు? అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? మేలైనా కీడైనా దేవుడే కదా. ఈ సముద్రాలు నిద్రలు మనల్ని ఏం చేస్తాయి?
నువ్వు ఎక్కువ మాట్లాడకు మీటి, ఇవన్నీ పాతకాలం నుంచి వస్తున్నాయి, పెద్దలు చెప్పిని వాళ్ళు ఊరికే చెప్పారా ఏంటి? అవి మానకూడదు, కీడంటే కీడే. వస్తున్నావు రావట్లేదా?
నేను దేవుణ్ణే నమ్ముతాను అత్తయ్య, సముద్రాన్ని నిద్రలని నమ్మను. నేను రాను, మీరే వెళ్ళిరండి.
సరే సరే, ఊర్లోకి వెళ్దాం. ఆయన చెప్పిన ప్రకారమే పాస్టర్ గారిని పిలిపిద్దాం.
ఏంటత్తయ్య?
మా చెల్లి కొడుకు పెళ్లి కుదిరింది కదా.
పాస్టర్ గారు వచ్చే నెల పదిహేనో తారీఖు అన్నారు కదా.
పాస్టర్ గారు కాదమ్మాయి, అట్లెట్లా పెట్టిస్తాం? ఊళ్ళో సిద్ధాంతి దగ్గరికి వెళ్ళి ముహూర్తాలు అవి చూపించుకొని రావాలి. ఆ డేట్ పాస్టర్ గారికి చెప్తాం.
ముహూర్తాలు ఆయనతో పెట్టించుకున్నప్పుడు పెళ్లి కూడా అక్కడే చేపించవచ్చు కదా అత్తయ్య.
అట్టెట్ట చేపిస్తాం? మన చర్చిలో మన క్రిస్టియన్స్ పద్ధతి ప్రకారమే జరగాలి.
నాకేం అర్థం కావట్లేదు.
నీకు తెలియదే, ఇవన్నీ పాతకాలం నుంచి వస్తున్నాయి.
మీ అత్తమ్మ వచ్చారా?
మేము రెడీ.
రండి రండి.
అత్తమ్మ, మీ కొరకే ఆచారాలు చేయడానికి వచ్చాం.
ఏంది మా అయ్యి? రండి కూర్చోండి.
మామయ్య చచ్చిపోయి చాలా కాలం అయింది కదా అత్తమ్మ, మీరేమో ఇంకా అలానే ఉన్నారు.
ఏదో భారతీయ సాంప్రదాయం పాటించే వారంగా మేము చేయాల్సింది తెచ్చాం.
ఏందయ్యి?
తెల్ల చీర మీరు కట్టుకోవటానికి, ట్రిమ్మరు గుండు చేయటానికి.
ఏంటి ఏం మాట్లాడుతున్నారు?
తప్పేముంది అత్తమ్మా, ఇది అసలు ఆచారం. భర్త పోయిన వాళ్ళు పసుపు కుంకాలు తీయటం కాదు. పాతకాలం నుంచి తెల్ల చీర కట్టుకొని గుండె చేసుకొని ఇంట్లో కూర్చుంటారు.
నోరు మూసుకోమేటి, నోటికి ఎంత మాట వస్తే అంత మాట మాట్లాడుతున్నావు.
ఇది భారతీయ ఆచారం
కాబట్టి మనం తప్పకుండా చేయాలి. ఏదో మీకు వీలైందే చేసి మిగిలిన వదిలేస్తే ఎట్లా?
తప్పు కదా, చేస్తే అన్నీ చేయాలి.
అసలు ఫస్ట్ మీ అందరు బయటికి వెళ్ళిపోండి. ఏంటి ఉద్యోగం మానేస్తున్నావా? ఎందుకురా? బంగారం లాంటి ఉద్యోగం ఎందుకు మానేస్తున్నావు అసలు? ఏంటి నీ పెళ్ళాం చెప్పిందని మానేస్తున్నావా? ఫోన్ పెట్టి నీ తర్వాత చెప్తా. మీటి రాయిటు, వాడిని ఉద్యోగం మానేయమన్నావా?
ఎందుకు నీకేమైనా పిచ్చి పట్టిందా?
కాదత్తయ్య, మన పెద్దల కాలం నుంచి ఈ ఉద్యోగాలు ఏమన్నా ఉన్నాయా? మీ పూర్వీకులు వ్యవసాయం చేసుకొని బ్రతికారు. మామయ్య గారు కూడా వ్యవసాయమే చేసేవాళ్ళు. అందుకే ఆయన కూడా ఇక్కడికి వచ్చేసి వ్యవసాయం చేసుకొని బ్రతుకుతారని పిలిచాను.
నెలకి నాలుగు లక్షలు వచ్చే ఉద్యోగమే, నీకేం పిచ్చి పట్టిందా ఏంటి?
ఎందుకు అత్తయ్య అలా అంటున్నారు? మీ అడుగుజాడల్లోనే నేను నడుస్తున్నాను కదా.
ఈ మీటికి ఎంత ధైర్యం, ఇవన్నీ చేస్తుందా? రాని బజారుకి వెళ్ళిందిగా ఏదో ముఖ్యమైన దటానికి. ఏందమ్మాయి నువ్వు చేసే పనులు?
క్రైస్తవులంటే ఏసయ్యని మాత్రమే నమ్మే వాళ్ళత్తయ్య. బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది, సమాధానమును కీడును కలుగచేయవాడని నేనే అని. ఆయన నేను కూడా అనట్లేదు, నేనే అంటున్నాడు. మీరేమో దేని దేని వల్ల కీడొచ్చిద్దని నమ్ముతున్నారు. ఒకటి, మనం ఏసయ్యని మాత్రమే నమ్మి క్రైస్తవులుగా ఉందాం. లేదా మనకు కావాల్సినవి తీసుకొచ్చాను. ఇదిగోండి బొట్టు, ఇది కుంకుమ, ఇది జాతకాలు చెప్పే ఆయన ఫోటో, పట్టుకోండి. ఇది సముద్ర స్నానాల దేవత ఫోటో, చివరిగా మొన్న చచ్చిపోయిన ఆయన ఫోటో.
అసలు నువ్వేమనుకుంటున్నావు మీటి? నాకు దేవుడు అంటే భయం లేదా, భక్తి లేదా?
లేదత్తయ్య, దీని భయం భక్తి అనరు, భయం భక్తి ఉన్నట్టు నటించటం అంటారు. మనం ఒకటి క్రైస్తవులుగానే ఉందాం, అన్ని ఆచారాలు పాటించొద్దు. లేదా ఈ బొట్టు కుంకుమ పెట్టుకొని ఈ దేవతల ఫోటోలు పూజారుల ఫోటోలు పెట్టుకొని వాళ్ళని పూజిద్దాం. బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది, అన్య ఆచారాలు చెయ్యొద్దని, సోద చెప్పించుకోవద్దని, శకునాలు నమ్మద్దని. బైబిల్ వద్దన్నవన్నీ చేస్తాం, మళ్ళీ క్రైస్తవులం అంటాం. ఇదెక్కడ క్రైస్తవ్యం? మళ్ళీ అదేమన్నా అంటే పాతకాలం నుంచి వస్తుంది అంటాం. పాతకాలం వన్నీ చేయమే. ఆలోచించండి, క్రీస్తు బిడ్డలుగా ఉందాం లేదా లోకస్తులుగా ఉందాం. రెండు పడవల మీద కాలు వేయొద్దు.